గోవు ఏ భాగంలో ఏ దేవతలు కొలువై ఉంటారో తెలుసా? అవును, మన హిందూ సాంప్రదాయాల ప్రకారం ఆవుని ఎంతో పవిత్రంగా భావిస్తారు. అయితే గోవు నుదురు కొమ్ముల భాగంలో పరమశివుడు కొలువై ఉంటాడని నమ్ముతారు. గోవు నాసిక భాగంలో సుబ్రహ్మణ్య స్వామి కొలువై ఉంటాడు. ఈ భాగాన్ని పూజిస్తే సంతానం లభిస్తుంది అని నమ్ముతారు. ఆవు చెవి వద్ద అశ్విని దేవతలు కొలువై ఉంటారు. వీరిని ఆరాధించడం వల్ల సర్వరోగాలు నయమవుతాయని నమ్ముతారు. ఆవు కన్నుల దగ్గర సూర్యచంద్రులు కొలువై ఉంటారు. వీరిని పూజించడం వల్ల చీకటి అనే అజ్ఞానం నుంచి బయటపడవచ్చు. ఆవు కుడివైపు చెంప దగ్గర యముడు, ఎడమవైపు చెంప దగ్గర ధర్మదేవతలు ఉంటారు. కనుక వీరిని పూజిస్తే యమబాధలు తొలగిపోయి పుణ్యలోక ప్రాప్తి కలుగుతుందని నమ్ముతారు. ఆవు వెనక భాగంలో లక్ష్మీదేవి కొలువై ఉంటుందంట. అక్కడ పూజించడం వల్ల లక్ష్మీ ప్రాప్త కలుగుతుందని నమ్ముతారు. ఈ విధంగా ఆవుల్లో సకల దేవతలు కొలువై ఉండడం వల్ల ఆవుని ఎంతో పవిత్రంగా భావించి పూజిస్తారు.